గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నన్ను అరెస్ట్ చేసి తప్పు చేసినట్టు అనిపించట్లేదా నిన్ను అరెస్ట్ చేస్తే తప్పు కాదురా అరెస్ట్ చేయకపోతే తప్పు నేను రెండు రకాల పోలీసులు చూసా ఒకటి చాలా స్ట్రిక్ట్ గా ఉంటారు నీతిని నిజాయితీ అంటారు దాంతో మాకు ప్రయోజనం లేదు వాళ్ళకి ప్రయోజనం లేదు రెండో రకం ఉంటారు ముందు స్ట్రిక్ట్ గా ఉంటారు ఆ తర్వాత కరప్ట్ అయిపోతారు నువ్వు రెండో రకమైతే చెప్పు నా హ్యాండ్ చాలా మంచిది చాలా మందిని కరప్షన్ లో దింపా కరప్టెడ్ ఆఫీసర్స్ ని చూసి అదే డిపార్ట్మెంట్ అనుకుంటున్నావు కరెక్ట్ ఆఫీసర్ తగలేదు నీకు ఉచ్చ ఉచ్చ కార్ది మోకి ఆక్ ఏది కార్ లేదే ఏంటి ఉచ్చ కార్ లేదే కార్ లేదే కార్ లేదే కార్ లేదే ఏ కోపం వస్తుందా

కోడిని కోసిన దానికంటే మనిషిని కోసిన దానికి నువ్వు ఎక్కువ ఫీల్ అవుతావు నా దృష్టిలో రెండు ఒక్కటే రెండు కోళ్లే ఈ రోజు నుండి నిన్ను కూడా కోడిలాగే చూస్తాను ఈ కోడిని నిద్రపోనివ్వకండి తిండి పెట్టండి వండి నిద్రపోతే లాటరీతో కొట్టండి రై నిద్రపో నేను చచ్చిన కళ్ళు తెరిచాను కానీ కళ్ళు ముయ్యను నిద్రపోను గారు ఏదో మీటింగ్ లో ట్రై జాయి ట్రై జాయి మోల్ శంకు ఉందా నీకు నిన్నేరా రే బెయిల్ వస్తుందిలే టెన్షన్ పడుకో బెయిల్ తీసుకురావడానికి ఆలిపాయ్ కి అరెస్ట్ కార్డు లేదు ఏ స్టేషన్ లోనూ ఎంట్రీ లేదు ఏసీపీకి కావాల్సిన మ్యాజిస్ట్రేటు ఎల్లుండి ఊళ్ళోకి వస్తున్నాడు వన్స్ ఆ మ్యాజిస్ట్రేట్ దగ్గరికి వెళ్తే బెయిల్ వచ్చే సమస్య లేదు ఆ మినిస్టర్ చెప్పరా సార్ ఏమయ్యా అలీభాయ్ అరెస్ట్ చేసా ఉంటా ప్రూఫ్ లు వాడు ఎప్పుడు దొరకాలి సార్ నేను చాలా ట్రై చేశాను కానీ దొరకలేదు ఆడ దొరికితే ఫోన్ చేసి చెప్తాను ఓకే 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 ఏమయ్యా అరెస్ట్ చేయలేదు అంటున్నాడు అర్దరపై షంపలు పడితే ఇలానే ఓడిపోతుందరా చుట్టూ ఏడు సార్ లేదా కొట్టావంట ఎందుకు డౌట్ వచ్చి డౌట్ వస్తే కొట్టేస్తావా ఏ అంటే లవ్ చేస్తున్నావు మేము మనుషుల్ని చంపుతూ మరో పక్క ఇంకో మనిషిని ఎలా లవ్ చేస్తున్నావు అలా చేయొచ్చు నాకు ఈ మధ్యనే తెలిసింది నన్ను పెళ్లి చేసుకుంటే ఇవన్నీ మానేస్తావా మొగుళ్ళు సిగరెట్లు మానేస్తారు నాస్తారు నీలాగే చాలా మంది పెళ్లిళ్ళు చేసుకున్నారు నాకోసం ఏవి ఏమి చేయవా ఏమి చేయవా ఏం చేయాలి నువ్వేం చేసావు నువ్వేం చేసావు చెప్పు వస్తావు రోడ్లో కలుస్తావు లేదా ఇలానే రైల్వే స్టేషన్లో కలుస్తావు ఈ ఏం నవ్వుతావు లేదా ఏడ్ చేసి వెళ్ళిపోతావు ఏం చేసావు అరే కుర్రాడు గాలి తిరుగులు తిరుగుతున్నాడే ఎవరూ లేరే పాపం తిన్నాడా లేదా కనీసం ఇంత ఉప్మానా పెట్టావా లేదు క్యారియర్లు క్యారియర్లు పట్టుకొని ఓ తిరుగుతూ ఉంటావు తప్ప ఇదిగో ఏనాడన్న తినే సెక్రటరీ అంటే సార్ ఇంతకు తింటున్నాడు సార్ నేను కొడుతున్నారా లేదండి అడుగుతున్నారు ఏ ధర్మం చేస్తే పెడ గోవిందా చెప్పన్నా ఏంటన్నాడు రియాక్షన్ ఇప్పటిదాకా ఆడి శాలరీ మొత్తం లాగేసుకున్నామన్నా డిపిస్తాడే నిద్రపోట్ల నేను ఎవడు వాడు ఎవరు మీతో పాటు వారలేస్ అయిన వాడు పక్క సెల్లో లో చేసుకొని చేసుకుని చచ్చిపోయాడు ఎవడవాడు ఏ ఎవడవాడు చెప్పరాడు జుట్టు అందుతుంది కదా రే బయట ఇక్కడ ఇది ఇది అయితే కాల్ చంపా బొట్టులో కనుంది నేనైతే కాల్ చేస్తామం ఏం చేస్తావా నువ్వు నన్ను తీసుకెళ్లి కోర్టులో సబ్మిట్ చేస్తావు అక్కడ నేనేం చెప్తాను తెలుసా మెగాస్టార్ చిరంజీవి నేను ఫ్రెండ్స్ అని చెప్తా ఆయనతో దిగిన ఫోటో ఉందిలే బాంబేలో నేను అమితాబ్ బచ్చన్ కలిసిన పార్టీ వీడియో ఉంది నా దగ్గర అది చూపిస్తా మీ రజనీకాంత్ రుచికేష్తో సన్యాసులతో తిరుగుతుంటాడే అది అబద్ధం ఆయన దుబాయ్లో నాతో ఉంటాడు అని చెప్తా మేము అందరూ ఫ్రెండ్స్ ఒకే మాఫియా అని చెప్తా నాకు వాళ్ళకి ఏ సంబంధం లేదు కానీ ఇది నిజమా కాదా అని మీరు తెలుసుకోవడానికి పదేళ్లు పడుతుంది నేను ఇదే కానీ లాగితే కొండలు కదులుతాయి నిన్ను పుట్టించిన ఆ దేవుడు కనపడితే ఏంటి వచ్చేది ఆ ఏసీపీ పెద్ద ముద్ర అంట ఈ పాటికి మన బాసు రెండు మూడు రౌండ్లు బీగుంటాడు మన గురుగాడు మ్యాగ్జిన్ ట్రై చేస్తున్నాడు నేను చెప్పేది విను నాకెందుకు ఇప్పుడు నువ్వు నీ చూపులు నా వీపు తెలుస్తున్నాయి ఐ స్ట్రాంగ్లీ బిలీవ్ యువర్ రైట్ నా నువ్వు ఇక్కడే ఉంటే అది నిజమే అయితే ఐ లవ్ యూ సో మచ్ ఒకవేళ నువ్వు ఇక్కడ లేకపోతే నేను మర్చిపోవడానికి ట్రై చేస్తాను నేను కాచి పోస్ట్ ఆఫీస్ లో ఉన్నాను నౌ యుర్ అ లయర్ యు హియర్ మై లవ్ ఇస్ ట్రూ యు ఆర్ అ లయర్

ఏంటని జోస్ అంటే నీ వీపు తెలుసుందా మరి తెలియదా నాకు తెలియట్లేదు ఎవరైనా లవ్ చేస్తే కదా నీకు తెలియడానికి ఇప్పుడు ఏంటి అయితే లవ్ చేస్తున్నావా ఇప్పటివరకు వరకు చేశాను కానీ ఇప్పుడు డ్రాప్ అయిపోతున్నాను బా ఏదో చిన్న అబద్ధం ఆడాను నాకేం తెలుసు నువ్వు వచ్చి ఇలా షాక్లు ఇస్తావనే దాట్స్ వై ఐ హేట్ యు ట్రూలీ అండ్ కంప్లీట్లీ కోపంగా ఉన్నట్టున్నా తర్వాత మాట్లాడుకుందాం వెళ్ళి క్లాస్ కి నీ గౌరీ ఎక్కడ ఉందా అది కూడా ఇలాంటిదేనా ఇలాగే వేపుదింటదా అమ్మాయిలు మనకు వేస్ట్ రా మర్చిపో ఎల్లమని చెప్పండ్రా ఇన్నిసార్లు ఎంట్రీలు ఇవ్వద్దానండి ఎల్లమని చెప్పే ఆల్రెడీ వెళ్ళిపోయింది టీ ఏందా పడుకుంటే చెప్పేస్తాడు రే చూడడం కాదండ్రా ఆ ఏసీబీ ఎళ్ళండ్రాషా దగ్గర డీల్ సెట్ చేయండి ఏం కావాలి తీసుకోండి రే చేస్తుంది పాప్ సాంగ్ చెప్తా

సార్ మీకైతే పార్టీలు వచ్చింది ఓపెన్ చేయ్ ఏదో సీడీ ఉంది సార్ ఏ ఎసిపి జరా బీసీడీ దేక్ దేక్ నా డెత్ డే నాకు తెలుస్తుంది మార్చ్ థర్టీన్త్ నీటి నైస్ మీటింగ్ మిస్టర్ సూర్యనారాయణ మీరు చనిపోతే మీ శవం చూడడానికి వస్తాడా మీ కొడుకు వస్తాడు ఇక్కడ నేద్దాం అనుకుంటే ఎంతమంది పోలీసులు వచ్చారు ఎందుకు ఇప్పుడు మాత్రం ట్రై చేయ ఎవడాడు ఎవడో నాకు తెలీదు చూడు జీవితంలో ఎలాగైనా బతకొచ్చు కానీ నిజాయితీగా ధైర్యంగా దేశం కోసం బతకడం అనేది అల్టిమేట్ లివింగ్ సర్వ్ ద పీపుల్ డై ఫార్ ద కంట్రీ లివ్ లైక్ అ లెజెండ్ వాడింకా బిర్యల్ గ్రౌండ్ లోనే ఉన్నాడు బయలుదేరగానే చెప్తా ఒక్కసారి కాదు అలీబాయ్ గాడ్ని వంద సార్లు ఉరితీయాలి మో తొండ ముదిరినట్టు వాడేపుడు అల్ ఖైదా తో పెట్టుకున్నాడు వాడు ఐపీఎస్ అని తెలియక స్కూల్ బాంబు గురించి తిన్నగా ఆడికే చెప్పా నాకు చెప్పాడు కాబట్టి అచ్చేడు అని ఆడు అనుకుంటాడు నేను అదే చేస్తానేమో అది కాకపోతే ఇంకోటి చేస్తాడు ఈ మంత్ సెవెంటీన్ టార్గెట్ చేసి చాలా ప్లాస్ట్లు ప్లాన్ చేశాడు ఇవన్నీ జరగాలంటే వాడు ఉండకూడదు నా ప్లేస్ అన్ని వాడికి తెలుసు అవన్నీ మార్చేయండి చేయండి వాడిని వదిలి నేను ఎటువంటి యాక్షన్ తీసుకోని పరిస్థితి నా కుదురు వాడి దగ్గర ఉండిపోయింది నువ్వే ఇప్పుడు వెళ్తున్నాను సార్ పోతే ఒక్క ఆఫీసర్ పోతాడు లేకపోతే ముప్పై నలభై క్రిమినల్స్ నిలిచిపోతారు శృతి మీ దగ్గరే ఉంటుంది ఇంకో ఇరవై నాలుగు గంటలు నేను క్రిమినల్ని అనుకో సార్ రా నీతో పని ఉంది సార్ జీప్టీ సార్ ఇవాళ ఒక్కడి రోజు అయినా డ్యూటీ చెప్ ఏ సార్ ఎక్కడున్నాడు ఎవరు సార్ కాకి బట్టలు వేసుకున్నందుకు ఒక్క రోజు రోజున నిజాయితీగా పనిచేరా నాక్కోడు హాలిబాయ్ కనుక్కో ఎక్కడున్నాడు పుచ్చ పేలిపోతు కనుక్కో కనుక్కో ఏంటి వాడు బయలుదేరాడా లేదు ఇంకా ఇక్కడే ఉన్నాడు వాడు బయలుదేరగానే చెప్తా అలీభాయ్ మీరు మాత్రం సేఫ్ ప్లేస్లో ఉండండి సిటీలో ఉండద్దు నాకు తెలుసులే ఎక్కడున్నారు బిన్ని మిల్స్లో ఉన్నాను నేను మళ్ళీ ఫోన్ చేస్తా ఓకే ఓకే ఎక్కడున్నాడు బిన్నీ మిల్స్ యలుదేరడం కాదు వచ్చేసాడు ఎక్కడికి ఎవరు తీసుకొచ్చాడు రా నేనే నువ్వెందుకు తీసుకొచ్చావు ఇంతాక నువ్వు ఫోన్ చేసినప్పుడు నా పక్కనే ఉన్నాను పాయింట్ బ్లాంక్ లో గన్ పెట్టి షూట్ చేస్తానన్నాడు ఏం చేయమంటావు ఆల్రెడీ బిన్ని మిర్స్ లో ఎంటర్ అయిపోయాడు వచ్చేసాడ చూడండి రా చెప్పు వాడు నా పక్కనే ఉన్నాడు వాడిని చంపితే నాకెంత ఇస్తావు కోటి రూపాయలు ఎప్పుడైనా చూసావరా లేదు ఐదు కోట్లు ఇస్తా ఏస ఆఫీసర్ రా నీతో అలా చంపేశావంటాడి మనుషులు అనుకున్నావా జంతువులు అనుకున్నావా క్రిమినల్స్ నీలాంటి పోలీసు రాత్రికి రాత్రి వంద మందిని రిక్రూట్ చేయొచ్చు వీళ్ళ నుంచి తీసుకురావాలి పాతి ఉన్న సామ్రాజ్యాన్ని కూర్చావు 언더널에 서는안 오고 나이니뭔 뜻거야? 너그는게나 꽃래다세. 객관이 갔다 오게. 으 ఏం కావాలి ఎంత నీకు చెప్పు నేను ఇస్తా ఇదిగో నువ్వు ఒక్కడు నాతో ఉండి నీకేం కావాలి ఏమిస్తారా డిపార్ట్మెంట్ నువ్వు వస్తాయా యాభై వేలు నీ ఇంటికి పంపిస్తారు రెండు మీటర్ రిప్పర్ కట్ చేసి ముక్కలు ముక్కలుగా చేసి రెండు గంటలు ఉంచుతారు అంతే నువ్వు నాతో ఉండే చెన్నద్ది కావుగా మేము కుదరలేదు కదూ సార్ ముళ్ళు ముళ్ళుతోనే తీయాలి ఈ ముళ్ళు తీయటానికి ఆ ముళ్ళు హెల్ప్ చేసింది కదా అని దాన్ని మంచి ముళ్ళు అనుకుంటాం కానీ అది కూడా గుచ్చుకుంటుంది సార్ నేను అమ్మాయి సేఫ్ హలీబాయ్ చచ్చిపోయాడు బ్యాడ్ ఏంటంటే మన ఎస్ఏ కూడా చచ్చిపోయాడు సార్ ఏ మాట్లాడుతున్నారు సార్ ఒక్కసారి కమిట్ అయితే నా మా